ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని త్రివేణి థియేటర్ దగ్గర అయితే గేమ్ చేంజర్ మూవీ ఫ్లెక్సీలు అయితే భారీ కట్టారు. సో వెళ్ళి చూద్దాం ఇంకా ఎక్కడెక్కడ కట్టారు ఇంకా అనేది. ఆల్రెడీ ఒక వీడియో కవర్ చేస్తాం, అది కూడా చూడండి. సో కడుతున్నారు చూడండి ఫ్లెక్సీలు. సో అలాగే Ram Charan ఫ్యాన్స్ అంతా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. అటువైపు ఇటువైపు రెండు వైపులా కట్టారు దారికి. సో అలాగే ఇక్కడే కట్టారు చూడండి. సో ఆల్రెడీ ఇది కవర్ చేసాం మనము. సో ఇందులో హైలైట్ అంటే ఇదే. సో అలాగే ఈ సైడ్ కూడా కట్టారు, ఈ సైడ్ కూడా చూద్దాం. సో ప్రస్తుతానికి ఇది త్రివేణి కాంప్లెక్స్, ఇక్కడ కట్టారు ఫ్లెక్సీలన్నీ. సో లోపలగా కట్టారు, చూద్దాం లోపలికి వెళ్ళి. సో అలాగే ఈ సైడ్ కూడా కట్టారు చూడండి. సో ఈ సైడ్ కూడా కట్టినారు. సో ఆల్రెడీ ఒక రెండు వీడియోస్ పెట్టాము, అయినా ఇంకా అడుగుతున్నారు పెట్టండి అని. సో రోజుకు ఒకటి కడుతున్నారు కాబట్టి అందుకు పెడుతూనే ఉన్నాం. సో అక్కడ కూడా ముందర కట్టారు చూడండి. సో అలాగే ఇక్కడే కట్టారు చూడండి. సో లోపలికి అయితే వెళ్దాం. సో థియేటర్ లోపల కూడా కట్టారు. సో బ్యాక్ సైడ్ కూడా కట్టారు చూడండి. చాలా కట్టారు. అలాగే గౌరీ టాకీస్ కాడ కూడా కట్టారంట, అక్కడ కూడా వెళ్దాం. సో అలాగే ఈ సైడ్ కూడా కట్టారు చూడండి. సో ఫ్లెక్సీలు ఎలా ఉండదని కామెంట్ చేయండి. సో అలాగే ఈ సైడ్ కూడా కట్టారు. సో అలాగే కట్అవుట్ కూడా రెండు కట్టారు. సప్తగిరి సర్కిల్లో ఒకటి కట్టినారు, ఇక్కడ ఒకటి కట్టినారు. సో సప్తగిరి సర్కిల్ కంటే ఈ కట్అవుట్ బాగుంది, నాకు బాగా నచ్చింది. సింపుల్గా బాగుంది కట్అవుట్ ఇది. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుంటే లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది వీడియో. సో ఇంకా కడతారంట. సో రేపు కానీ లేదా ఎల్లుండి కానీ ఇంకొక వీడియో కవర్ చేస్తాను. సో చాలా అంటే చాలా కట్టారు ఫ్లెక్సీలు ఇక్కడ. అలాగే చూడండి ఈ కట్అవుట్.
సో అలాగే ఇక్కడ కూడా కట్టారు ఒకటి చిన్నది, ఫ్యాన్స్ వాళ్ళు అనుకుంటా. సో పాలాభిషేకం చేసినారు అప్పుడే. సో ఫ్రెండ్స్ అలాగే గౌరీ టాకీస్ వెళ్ళి చూద్దాం అప్పుడే. వీడియో లైక్ చేయండి, లైక్ చేస్తే చాలా మందికి రికమెండ్ చేస్తుంది ఇది. చేయండి, లైక్ చేయండి. ఎవడా ఎన్ని కట్టినారు ఒకటే పరే. సో ఇక్కడ ప్లేస్ చాలక గౌరీ టాకీస్ దగ్గర కూడా కట్టారంట, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. So thank you.